నాయకురాలు, మరి తెలంగాణ జాగృతి అధినేత్రి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితమ్మ గారి నాయకత్వంలో ఈ ధర్నాను ఏర్పాటు చేసుకున్నాం. ఈ ధర్నాకు కూడా మరి పెద్ద ఎత్తున మరి నీటి నిపుణులు నవీన గారు, యాదగిరి గారు, నరేందర్ గారు, మరి లలిత యాదవ్ గారు, ఆలకుంట హరి గారు, మరి బీ సంఘ నాయకులు నరహరి గారు, విజేందర్ గారు, నరేష్ గారు, మరి ఎంతో మంది మహానాయకులు ఎంతో మంది వచ్చినారు. అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. జై తెలంగాణ. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఆనాడు గత మోసపోతే గోసపోతున్నాం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే దీనికి ఆకాంక్ష అని చెప్పి కూడా మనందరం కూడా స్వప్నంతో తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చుకుని తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో ఆనాడు నీళ్లు లేక అన్నమో రామచంద్ర అని నీళ్లకు కూడా గుప్ప నీళ్ళకు కూడా తాగడానికి కూడా మరి ఇబ్బంది ఉన్న పరిస్థితిలో మరి సమైక్య పాలనలో డెబ్బై సంవత్సరాలు పాలించినటువంటి పార్టీలన్నీ కూడా చుక్క ఊ నీరు పడితే కూడా కింద డౌన్లో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతాన్ని తరలించుకునే పరిస్థితి కనిపించినది. చెరువులను కూడా రిపేర్ చేయని పరిస్థితి కనిపించినది. చెరువులలో ఉన్నటువంటి అభివృద్ధి కూడా పూడికలు అయితే ఆనాడు చెరువులు తాంబాలు ఉన్నటువంటి చెరువులను కూడా గంగాళాలుగా మారిన పరిస్థితి కూడా ఆనాడు సమైక్య పాలన కలిసినది. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా నీటి లభ్యత ఉన్నది. నీరు కూడా ఇవాళ సస్యామలం కూడా మరి తాగునీరు కూడా ఇబ్బంది అయిన పరిస్థితి కనిపించిందంటే కూడా అది కేవలం కూడా ఆ మహానాయకుడు కేసీఆర్ నాయకత్వంలో కూడా అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఇవాళ ఏం చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలోనే యావత్ నాలుగు కోట్ల జనాభాకు జీవన్ నాడి అంటే అది కాళేశ్వర ప్రాజెక్టు. అలాంటి కాళేశ్వర ప్రాజెక్టుకి అలా కమిషన్ల కమిషన్ పేరుతో నోటీసులు ఇవ్వమంటే కూడా సిగ్గుచేటు. పొన్నం ప్రభాకర్ గారు, నీకు సిగ్గు ఉంటే నువ్వు నిజంగానైతే మంత్రి అయితే ఖచ్చితంగా మేఘా కృష్ణారెడ్డి గారు నోటీస్ ఇవ్వండి. ఎందుకు చెప్తున్నావంటే ప్రాజెక్టులు కడతామని చెప్పినటువంటి మహానాయకుడు నోటీస్ ఇచ్చినావు. ప్రాజెక్టులు కట్టినటువంటి నా ఏదైతే మేస్త్రికి, ఏదైతే సిమెంటు, ఇసుక, కంకర వాటిని మేస్త్రికి, గుంపు మేస్త్రికి నోటీస్ ఇవ్వకుండా ఆపడానికి కారణం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ గుంపు మేస్త్రి ఎన్ని కోట్ల కమిషన్ తీసుకున్నా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నావంటే నువ్వు కట్టేటువంటి అవకాశం ఉన్న వ్యక్తులకు మరి మేము నోటీస్ ఇవ్వకుండా పాలించే నాయకుడు నా ప్రాంతం బాగుండాలి, నా ప్రాంతంలో ప్రజలను సస్యశ్యామలం ఉండాలని చెప్పి కోరుకున్న నాయకుడికి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కాలిపోయేటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కూలిపోతుందని చెప్పి చెప్తున్నటువంటిగా మాయ మాటలు చెప్తున్నది. ఎందుకంటే మేము కోరుకున్నాం బహుజనులందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ ఆధారంగా మా బతుకులు బాగుపడతాయని కామారెడ్డిని కాటికి పంపించినావు. ఇవాళ కాళేశ్వరంతో కాలయాపన చేస్తున్నావు. కాంగ్రెస్ ప్రభుత్వం లీడర్లకు కమిషన్ పేరుతో బేరాలు చేసుకుంటున్నాం అనే విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పచ్చ కామార్లోనికి లోకమంతా పచ్చగా కాలిపోతున్నటువంటి ప్రాజెక్టులు కూలిపోయేటువంటి ప్రాజెక్టులుగా మారుస్తున్నాం అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకోవాలి. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఫ్లోరోసిస్ పేరుతో మరి మునుగోడు ప్రాంతంలో కావచ్చు, రాష్ట్రం మొత్తం కూడా ఎంతో మంది ఇవాళ అన్నమో రామచంద్ర నీరు లేదు, మాకు ఫ్లోరిన్ తాగుతున్నాం, విషం తాగుతున్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మొరబెట్టుకుంటే కూడా మా మొర ఆలకించని ప్రభుత్వాలు కూడా బాధ ఇస్తుంది. ఇలాంటి బాధలు మాకు తీరాలంటే తెలంగాణ రాష్ట్రంలో సాధించుకుంటాం, తెచ్చుకుని తెలంగాణలో బాగుపడతాయని చెప్పి కూడా మేము బాధపడ్డాం. ఆనాడు ఏదైతే కాలయాపన చేస్తూ అసెంబ్లీ కమిటీలేసి బస్సులు పెట్టి వంద పది మందిని ఇరవై మందిని ఎమ్మెల్యేలని మంత్రులను పెట్టి ఏం చేసినావయ్యా అంటే మా మా వాళ్ళని తీసుకుపోయి స్టేజ్ మీద వండబెట్టి నీళ్లు లేవు ఫ్లోరిస్ అని చెప్పినావు. అదే కేసీఆర్ అని చెప్పినాడు, భూగర్భ నీళ్ళే కాదు భూమిలో పంట వండే పంటలు కూడా విషం ఉంది, ఆ విషం పోవాలంటే కేవలం కూడా పారే నీరు ద్వారానే ఈ విషం పోతుందని చెప్పి గ్రహించిన కేసీఆర్ గారు చెర్లగూడ రిజర్వాయర్తో ఏదైతే శ్రీశైలం రిజర్వాయర్ ద్వారా చెర్లగూడ రిజర్వాయర్ని కట్టడం కోసం ప్రాతిపదించిండు. ఇప్పటి వరకు కూడా నీ ప్రభుత్వంతో చెర్లగూడ రిజర్వాయర్కు నిధులు కేటాయించలే, పనులు సక్రమంగా జరగట్లేదు, రాచకొండ లిఫ్ట్ ఎక్కడెక్కడే ఉన్నది. మా ప్రాంతంలో ఉన్నటువంటి నిధులు నియామకాల పేరుతో తెచ్చుకుని తెలంగాణలో మరి దోపిడీకి ఎగబడుతున్నారు. అదేవిధంగా ఇలా కొండపో ఇలా కొండ సురేఖ చెప్తున్నది, ఏం చెప్తున్నది? మా మంత్రులు కమిషన్లకే అవసరం అన్నాడు. ఎస్ కొండ ఏదో కొండ సురేఖ గారు నీ రంగన్న సాగర్ వాటర్ ఇచ్చినావు, రెండు లక్షల ఎకరాలు నీళ్ళు ఇచ్చినా అని చెప్తున్నావు. ఆ రంగన్న సాగర్ నీళ్ళ వచ్చింది, ఎక్కడికెళ్ళి వచ్చింది? అది కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదా? నీకు వాస్తవాలు కూడా తెలుసుకొని మాట్లాడాలి. కూలిపోయేటువంటి ప్రాజెక్ట్ అంటున్నావు. మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటి కాదు, మూడు బ్యారేజీలు, ఇరవై ఆరు రిజర్వాయర్లు, యాభై సొరంగ యాభై యాభై సొరంగ కిలోమీటర్ల సొరంగ మార్గం, పదిహేను వందల కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, ఇరవై వేల కిలోమీటర్ల పిల్ల కాలువల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాల మాగాన్ని పారడం కోసం హైదరాబాద్లో కోటి జనాభా నివసిస్తున్నటువంటి జనాభా అందరికీ కూడా తాగడానికి నీరు అయ్యేటువంటి అవకాశంతో కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్తే కేవలం కూడా కేసీఆర్ గారి మీద అపవాదుతో కాంగ్రెస్ పార్టీ కుట్రల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మేము నోటీస్ ఇవ్వమనేది యావత్ తెలంగాణ రాష్ట్రంలో బహుజన జాతి మొత్తం కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు వెను వెంటనే మేఘా కృష్ణారెడ్డి గారికి నోటీసులు ఇచ్చి విచారణ పిలిచకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు మీ మీ ఏదైతే పిసిసి కేంద్రంగా ఉన్నటువంటి గాంధీ భవన్ కూడా ముట్టడిస్తున్న విషయాన్ని కూడా ప్రతిఘటిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎందుకు బహుజనం అంటే మాకు చెర్లు బాగుంటే ఊర్లు బాగుంటాయి, ఊర్లు చెర్లు ప్రత్యామ్నాయం కూడా చాకలోళ్ళు, మంగళోళ్ళు, కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు అందరూ కూడా ఆ చెరువులను పట్టుకుని నివాసాన్ని సాగించారు. అలాంటి చెరువుల ఆధారంగా ఇలా ఊట చెరువులో నీళ్లు మొత్తం కూడా పారుతున్నాయి అంటే కూడా అది కాళేశ్వరం రిజర్వాయర్గా గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం రిజర్వాయర్ని మరి పూర్తి కూడా మరి అలా ఆనాడు తెచ్చుకోకపోతే ఇలా గోసపోయే వాళ్ళం. వచ్చేటువంటి ప్రాజెక్టు మొత్తం కూడా గోదావరి వాటర్ మొత్తం కూడా ఆంధ్ర తరలిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ తరలిపోకుండా కాపాడుకున్నామంటే కూడా అది కేవలం కూడా ఆ మహానాయకుడు కేసీఆర్ నాయకత్వం అని చెప్పి కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ విషయాలు ఏమైనప్పుడు కూడా మరి ఎప్పుడు కూడా ఈ రోజుకు కవితమ్మ అయినాడు గుర్తుపెట్టుకోండి. కవితమ్మ ప్రశ్నించే గొంతుక, ప్రజల గొంతుక, ప్రజల నాయకురాలు. ఆమె వాస్తవాలు కూడా ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలి, న్యాయం ఎక్కడుందో ప్రజలకు ఉంటుందని చెప్పేసి విషయాన్ని కూడా గుర్తుంచుకొని ప్రతి నిమిషం కూడా ప్రజల కోసం తపిస్తూ తను తాను కాలిపోతున్న వెలుతురు ఇచ్చేటువంటి వెలుతురుగా మరి కవితమ్మ గారు ఉందంటే కూడా ఆ మహానాయకురాలి నాయకత్వంలో మనందరం కూడా కలిసి పనిచేయడం కూడా మరి కామారెడ్డి డిక్లరేషన్ లో ఉన్నటువంటి డిక్లరేషన్ ని మరి అటకెక్కించినావు. ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ సాధించినాకనే స్థానిక సెలక్షన్ పోవాలి. అదేవిధంగా మరి ఆరు గ్యారంటీలతో పాటు ఆరు గ్యారంటీలని నెట్టేయడం వెనక నెట్టడం కోసమే రాజకీయాలు చేస్తున్నారని చెప్పి కూడా ప్రజలంతా గ్రహిస్తున్నారు. మీ కమిషన్లకు భయపడేది లేదు, మీ నోటీసులకు భయపడేది లేదు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని కూడా, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎదిరించి తెలంగాణ తెచ్చుకున్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి రేవంత్ రెడ్డి గారు. మీ బట్టబాజీ మాటలకు, అల్లకొల్లి మాటలకు కూడా భయపడేది లేదు. జై తెలంగాణ, జై కవితమ్మ, జై జాగృతి, జై యూపీఎఫ్.